అందరికీ నమస్కారం. ఆంధ్ర, తెలంగాణ అన్ని ఏరియాలలో ఉన్న రియల్ ఎస్టేట్ కంపెనీ వెంచర్లను ప్రతిరోజు మీకు అందించి ప్రమోషన్ మరియు మార్కెటింగ్ చేయు జల్దీ వెంచర్స్కి స్వాగతం.
డియర్ కస్టమర్స్, ప్రస్తుతం రియల్ ఎస్టేట్ వెంచర్ల ఇళ్ల స్థలాల కొనుగోలులో అతివేగంగా అమ్ముడవుతూ ట్రెండింగ్లో ఉన్న vijayawada టు భద్రాచలం నేషనల్ హైవేకి ఆనుకొని జి కొండూరు బైపాస్ రోడ్డు కనెక్టివిటీ రోడ్డుతో హైవే ప్రక్కన జి కొండూరు ఊరు మధ్యలో ఇళ్ల సముదాయాల నడుమ ఇటు వెంటనే ఇంటి నిర్మాణం చేసుకొని స్థిర నివాసం ఉండేందుకు గాను మరియు పెట్టుబడిగా ఎంతో ఉపయోగకరమైన అతి త్వరలో గ్యారంటీ రాబడినిచ్చే వెంచర్గా ఉన్న ఈ అద్భుతమైన సూపర్ వెంచర్లో మీరు పెట్టే ప్రతి రూపాయికి ఎనలేని విలువనిచ్చే ఈ వెంచర్ని మీరు ఒక్కసారి స్వయంగా వచ్చి చూస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోరు. ఎందుకంటే ఇటు పెట్టుబడిగాను మరియు కట్టుబడిగాను ఉపయోగకరమైన అద్భుతమైన వెంచర్ ఇది. మన నవ్యాంధ్ర రాజధాని అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకి కేవలం 5 నిమిషాల ప్రయాణంలో మన ఈ వెంచర్. కేవలం 20 నిమిషాల ప్రయాణంలో vijayawada టు హైదరాబాద్ నేషనల్ హైవేకి చేరుకోవచ్చు. అలాగే vijayawada జక్కంపూడి నుండి సాగే గ్రీన్ఫీల్డ్ హైవేకి అతి చేరువలోనే మన ఈ వెంచర్. మన ఈ వెంచర్ నుండి అతి దగ్గరగా సాగే ఔటర్ రింగ్ రోడ్డు నుండి కేవలం 30 నిమిషాల ప్రయాణంలోనే నవ్యాంధ్ర రాజధాని అమరావతికి చేరుకోవచ్చు. మరియు నూతనంగా ప్రతిపాదించిన కొండపల్లి మీదుగా సాగే ఇన్నర్ రింగ్ రోడ్డుకి కేవలం 15 నిమిషాల ప్రయాణంలోనే మన ఈ వెంచర్ ఉంది. మరియు ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెండుగా లభించే HMEL, VTPS, wagon workshop, Lanco, ప్రముఖ HPCL, IOC, Indian oil మరియు గెయిల్ మొదలగు ఆయిల్ మరియు గ్యాస్ కంపెనీలు, అలాగే కొండపల్లి ఇండస్ట్రియల్ పార్క్కి అతి సమీపంలోనే మన ఈ వెంచర్. అలాగే ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కొండపల్లి బొమ్మల కంపెనీ మరియు కొండపల్లి కిల్లా అతి చేరువలోనే మన ఈ వెంచర్. ఈ ఏరియాలో గవర్నమెంట్ వాల్యూ గజం రేటు 5,500 రూపాయలు. అయితే మన ఈ అద్భుతమైన వెంచర్లో గజం రేటు 6,500 రూపాయలు మాత్రమే. డియర్ ఫ్రెండ్స్, ఇలా రేటు పరంగాను, వెంచర్ పరంగాను, డెవలప్మెంట్స్ పరంగాను అన్ని విధాలా మరి ముఖ్యంగా వెంటనే కట్టుబడి చేసుకునే విధంగాను ఎంతో ఉపయోగకరమైన ఈ వెంచర్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దని నా ప్రత్యేక విజ్ఞాపన. దయచేసి ఒక్కసారి స్వయంగా వచ్చి ఈ వెంచర్ని, ఈ వెంచర్ సరౌండింగ్ డెవలప్మెంట్స్ని స్వయంగా చూసుకొని అన్ని విధాలా అనుకూలమైనట్లయితే వెంటనే కొనుగోలు చేయండి. ఎందుకంటే అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. ఈ వెంచర్ని చూడాలన్నా, మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. ఇలాంటి అద్భుతమైన వెంచర్లను ప్రతిరోజు మీకు అందించేందుకు సపోర్టుగా దయచేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము.